ఇక్కడ ఉన్న కాంగ్రెస్ అయితే చాలా విచిత్రమైన కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ అసలు ఇది కాంగ్రెస్ ఆ బిజెపి అర్థం కాదు మనకు కొద్దిసేపు చూస్తే మినిట్ సోచో ఊపర్ రాహుల్ గాంధీ హె దిల్లీ ఉదార్ హై బోల్తే చౌకిదార్ చోర హ అంటాడు మరి ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి ఏమో నై నై చౌకిదార్ అయినో చోర నీ అయినో హాయి హై చౌకిదార్ చోర హై అని ఆయన అంటాడు ఈయనో బడే భాయి హాయ్ హమారే అని ఈయనంటాడు ఇంకొక మాట మీరు ఆలోచించు అదాని ప్రధాని అదాని కే ప్రధాని అని రాహుల్ గాంధీ అంటాడు अदानी के लिए काम करते प्रधानी राहुल गांधी का बोलना है यहाँ पे रेवंत रेड्डी क्या कर रहे जाके अदानी से गले मिलते दावोस में क्योंकि ठंड ज्यादा है वहां पे गले मिल लिए वहां डील कर लिए दोनों कस के पकड़ लेके फोटोग्राफ ले रहे अदानी दोंगा ना दोनों नी राहुल गांधी हम अदानी मंचोड़ गादन टोड़ रेवंत रेड्डी मतम अदानी सकोडू सुक्कम मंशी इन तड़ू गुजरात मॉडल गुजरात मॉडल बेकार है फेक है ये राहुल गांधी का बोलना है अब यहाँ पे हमारे छोटे भाई नरेंद्र मोदी के छोटे भाई रेवंत रेड्डी का बोलना है की तेलंगणे को मैं गुजरात के रास्ते पे ले जाता हूं गुजरात मॉडल बनाता ईन इनता स्कैम कुछ नहीं है अरविंद केजरीवाल को अरेस्ट करना ना इंसाफ है ये। अच्छी बात नहीं अ राहुल गांधी अटाड़ इेवं रेडी लिखर स्कैम है कविता को पकड़ना अच्छी बात है नीन कांग्रेस राहुल गांधी की रेवंत रेडिके और श्रुति बीजेपी पाट पड़ना इकड़ना రేవంత్ రెడ్డి మీరు యాద పెట్టుకోండి ఇలా రాసి పెట్టుకోండి పార్లమెంట్ ఎన్నిక తర్వాత ఈ రేవంత్ రెడ్డి అంటాడు ఎందుకంటే కాంగ్రెస్ గెలవది పీకది వాళ్ళతోనేం కాదు దేశంలో ఊదు కాలది పీరు లేవది వాళ్ళతోనేం కాదు నలభై సీట్లు కూడా దాటే పరిస్థితి లేదు నలభై సీట్లు దాటకపోతే వెంటనే జంప్ అయ్యే మొట్టమొదటి క్యాండిడేట్ ఈ దేశంలో ఎవడని అంటే ఈ రేవంత్ రెడ్డి మళ్ళా మొత్తం ముఠా కట్టుకొని ఈ నాగేందర్ను బిగేందర్ నా అందరి తీసుకొని బీజేపీలకు జంప్ అయ్యే మొదటి క్యాండిడేట్ ఇదే రేవంత్ రెడ్డి మీరు రాసి పెట్టుకోండి నేను ఇప్పటికీ ఒకసారి కాదు పది సార్లు అన్నా ఈ మాట ఒక్కసారి అనలే ఈ మాట పది సార్లు అన్న నేను అన్న ప్రతి చిన్న మాటకు స్పందిస్తాడు రేవంత్ రెడ్డి గిట్లన్నో గట్లనో అంటే అన్నిటికి స్పందిస్తాడు నువ్వు బీజేపీలోకి పోతావు అనే ఆరోపణ నేను పెడితే పది సార్లు అంటే కూడా ఒక్కసారి కూడా ఇప్పటివరకు ఒక్క మాట చెప్తలేడు ఏ నేను ఓనుభై నేను జీవితాంతం కాంగ్రెస్లోనే ఉంటా అనే ఒక్క మాట పొరపాటున మాట్లాడతాడా మాట్లాడాడు